హాయ్ అండి అందరికీ. కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేసుకోవాలి ఇవాళ మీకు నేను చూపిస్తున్నాను. ముందుగా కాలీఫ్లవర్లో రెండు తీసుకోవాలి. నేనైతే ఒకటి తీసుకొని చాలు, నాకు రెండు కా రెండు తీసుకున్నాను నేనైతే. ఇలా ముక్క ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అలా చిన్న చిన్న ముక్కల కింద తీసుకొని ముందు ఇలాగా అక్కడ మధ్యలో తెల్లగా ఉంటుంది కదా కాడలు, అవి అస్సలు ఉండకూడదండి. అవి సుతారిని మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి ఫుల్గా. మనం కట్ చేసుకుని వాటిని అన్నింటినీ చిన్న చిన్న పీసులుగా చేసేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కాడలు మాత్రం అస్సలు ఉండకూడదండి. చిన్న చిన్న కాడలు కూడా ఉండకూడదు, ఫ్లవర్ మాత్రమే ఉండాలి. అలా కాళ్ళు ఉందంటే అసలు బాగోదు, పచ్చడి రుచి ఉండదు. ఇలా మొత్తం అన్ని ముక్కలు చేసేసుకున్నాక చూడండి, ఈ సైజు ముక్కలు చేసుకోవాలి. ప్రతిదీ కూడా అన్నీ చాలా నీట్గా చేసుకోవాలి. ఇలా ముక్కలను చేసుకున్నాక ఈ ముక్కల్ని హాట్ వాటర్లో రెండు నిమిషాలు ఉడికించాలి. ఇలా వాటర్ గ్యాస్ మీద పెట్టుకొని నీళ్ళు మరుగుతుండగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా పచ్చడి పెట్టేటప్పుడు ఉప్పు పట్టదు ముక్కలకి. సో ఇలా పెట్టామనుకో రెండు నిమిషాలు ఉడకడంలో ఉప్పు బాగా పడుతుందండి. నీళ్ళు ఇలా తెల్లాక ఈ ముక్కలన్నీ వేసుకొని రెండే రెండు నిమిషాలు అలా మడిగి ఉడికించాలి. ఉడికించి మళ్ళీ వెంటనే వాటిని తీసుకోవాలండి. నీళ్ళు బాగా వారిపోయేలాగా ఉంచుకొని తీసుకున్నామంటే ముక్కకి నీరు పట్టదు. చూడండి, అలా జల్లులో తీసుకున్నాం కదా, ఇలాంటి జల్లులో అయితే నీరు అస్సలు పట్టదు ముక్కకి. ఇలా నేను ఎండలో ముక్కల్ని ఇలా ఆరేసాను. ఆరేసిన క్లిప్పు మిస్ అయ్యింది వీడియో. సో ఇలా ముక్క అంతా ఎండు ఆరిపోవాలి, ఎక్కడ చెమ్మ లేకుండా ఆరిపోతేనే ముక్క అసలు పచ్చడి పాడవదు. ఇలా ఆరిపోయిన వాటిని బాండలిలో పల్లి ఆయిల్ ఉంటుంది కదా, వేరుశనగ ఆయిల్, అది అయితేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పల్లి ఆయిల్ వేసుకొని ముక్కల్ని నూనె బాగా మరిగిపోయాక నూనె కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే పచ్చి వాసన పోతుందండి, కాలీఫ్లవర్ స్మెల్ వస్తుంది కదా, ఆ వాసన కూడా మనకు ఉండదనమాట. పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది ఇలా కొంచెం డీప్ ఫ్రై చేసుకున్నామంటే. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇలా చేసుకో గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేసుకున్నామంటే రుచి ఉండదు. ఓ పక్కన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు చిటపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకొని మనం రోలు ఉంటుంది కదా, రోల్లో వేసి మనం పొడి చేసుకున్నామంటే రోలు వల్ల పచ్చడి చాలా రుచి వస్తుంది అనమాట. చూడండి, పచ్చి ఇలా పొడి చేసుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి, ఎక్కడ బరకుండకూడదు. మిగిలిన వాటి కూడా ఇలా చేసుకున్నాక అదే వాటిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో ఒక్క స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అది బాగా ఫ్రై అయ్యాక ఈ పొడి కూడా వేసేసుకోవాలండి. పొడి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, మళ్ళీ చేదు వస్తుంది అనమాట. ఆ తర్వాత రెండు రెండు గరిటెలు కారం వేసుకోవాలి. అన్నీ సిమ్లో పెట్టే వేయించుకోవాలి ఇవన్నీ. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ వేసేయాలి. వేయించుకున్న ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిపేయాలండి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇవన్నీ కలిపేసాక ముక్కలు బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాక నిమ్మకాయ పిండుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మకాయ కూడా సరిపడగా పిండుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, ముక్కలు చల్లారిపోయాక పిండుకోవాలి నిమ్మకాయ. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.